వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం ఎలా ఆచరించుకోవాలి, ఎప్పుడు ఆచరించుకోవాలి, దాని విధి విధానాలు ఏమిటి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం ఏదైతే ఉంటుందో దాన్ని వరలక్ష్మి వ్రతంగా చెప్పుకుంటాం. అలా ఈ సంవత్సరం 8 ఆగస్టు 2025 రోజున వరలక్ష్మి వ్రతం, శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం అనేది ఆచరించుకోవాలి. అయితే ఈ వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే శ్రావణ మాసము, శుక్రవారము, దానికి తోడుగా మధ్యాహ్నము నుండి శ్రవణ నక్షత్రం కూడా ఏర్పడింది. శ్రవణ నక్షత్రానికి తోడు పౌర్ణిమ ఘడియలు కూడా వస్తూ ఉన్నాయి. అంటే చాలా విశేష ఫలప్రదమైనటువంటి రోజు. ఇలాంటి రోజు చాలా అరుదు, తక్కువగా వస్తుంటాయి. కొన్ని దాదాపుగా ఈ దశాబ్ద కాలంలో ఎప్పుడూ కూడా ఇలాంటి ఇది సంభవించలేదు. కనుక మనం ఈ వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో మనకున్న దాంట్లో మనము యథాశక్తిగా యథామిళిత ఉపచార ద్రవ్యములతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవాలి. అయితే వరలక్ష్మి వ్రతాన్ని తెల్లవారుగానే శుచిర్భూతులై తలంట్రు స్నానం ఆచరించుకొని పూజా గృహంలో గోమయంతో అలికి 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి పీఠము పరిచి దానిపైన వస్త్రము వేసి బియ్యము పోసి ముందుగా విఘ్నేశ్వరుడు ఆ పిదప కలశాన్ని వెండిది గాని రాగిది గాని ఇత్తడిదైనా పర్వాలేదు కలశాన్ని ఉంచేసి ఆ కలశే సుధావతి పవిత్రే పరిషిచ్యతే ఉక్తైర్యజ్ఞేషు వర్ధతే అనే మొదలగు వేదమంత్రాలతో ఆ వరుణ కలశాన్ని ఆవాహనం చేసి మనము ప్రతి సంవత్సరం పూజించే విధంగా వరలక్ష్మీదేవి యొక్క రూపును షోడశోపచార విధములుగా అర్చన చేసి, తోరణములకు అర్చన చేసి, ఆ పిదప వరలక్ష్మి వ్రతం యొక్క కథను వినాలి. ఆ కథను వినేసి ఆ తోరణాన్ని బంధించుకొని బ్రాహ్మణోత్తమునకు విధి విధాన పురస్సరంగా పూజింపజేసి ఆ బ్రాహ్మణుకి మనం ఏదైతే పూర్ణముతో చేయబడినటువంటి బూరెలు ఏవైతే ఉంటాయో అవి బ్రాహ్మణోత్తమునకు వాయనదానం ఇచ్చేసి నమస్కారం చేయవలెను. వీలైతే బ్రాహ్మణ దంపతులకు భోజన తాంబూలాదులు పెట్టి యథాశక్తిగా సత్కారం చేసి మనము ఈ యొక్క కార్యక్రమాన్ని సాంగోపాంగంగా ఆచరించుకొని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని ఆచరింప చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఆ వరలక్ష్మీదేవి సంపూర్ణంగా అఖండ అష్టైశ్వర్యాలన్నీ కూడా ఇస్తూ ఉంటుంది. ఇలాంటి వరలక్ష్మి వ్రతాన్ని చాలా రోజుల తర్వాత మనకు వచ్చినటువంటి అన్నీ కలిసి వచ్చినటువంటి శ్రవణ నక్షత్రము, పౌర్ణిమ, శుక్రవారము, శ్రావణ మాసము ఇవన్నీ కూడా రావడం అంటే చాలా శుభప్రదమైనటువంటి రోజు. ప్రతి సంవత్సరం యథాప్రకారంగా పౌర్ణిమకు ముందు వచ్చేటువంటి శుక్రవారం చేస్తూ ఉంటాం. కానీ శ్రవణ నక్షత్రం అనేటువంటిది లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనటువంటి నక్షత్రం కనుక ఈ నక్షత్రంలో మనం అర్చన చేయడం వల్ల మనకు సాయంకాలం వేళల్లో మధ్యాహ్నం నుండి ఈ నక్షత్రం వస్తుంది కాబట్టి సాయంకాలం వేళల్లో పేరంటానికి స్త్రీలను పిలిచి వారికి యథాశక్తిగా తాంబూలాదులు ఇచ్చి మహాలక్ష్మిగా అర్చింపజేసుకుని ఎవరైతే ఆచరింపజేస్తూ ఉంటుంటారో వారికి తప్పకుండా అష్టైశ్వర్యాలు సిద్ధించి వరలక్ష్మీదేవి యొక్క సంపూర్ణ కరుణా కటాక్షాదులు లభిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ ఈ విధంగా వరలక్ష్మీదేవిని షోడశోపచారములుగా ఆచరించుకొని అర్చించుకొని మనము ఆ తల్లి యొక్క కరుణా కటాక్షాదులు పొందాలని కోరుకుంటున్నాము. ఓం స్వస్తి.